జై శ్రీమన్నారాయణ.
నీ పాదాలనే పట్టుకుంటున్నా, నువ్వే నాకు దిక్కు, గతిర్మమ అని రామభద్రుణ్ణి తలుచుకుంటూ అందరితో చెబుతూ ఉన్నాడు. నేను రాముడి విషయములో నాకు ఉండేటటువంటి దాసత్వాన్ని రాముడికి చెప్పండి, భరతుడు వచ్చాడని చెప్పండి అంటూ అందరితో చెబుతూ ఉన్నాడు. దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడు అడుగుతూ ఉన్నాడు నాన్నగారి గురించి దుఃఖిస్తూ కైకమ్మను అడుగుతూ ఉన్నాడు, అమ్మా ధర్మవిత్ ధర్మనిత్యశ్చ సత్యసంధః దృఢవ్రతః, ధర్మము తెలిసినటువంటి వాడు, నిత్యము ధర్మముని ఆచరించేటటువంటి వాడు, సత్యనిష్ఠుడు, దృఢమైనటువంటి నిశ్చయబుద్ధి కలిగినటువంటి మా నాన్నగారు మహారాజు దశరథ మహారాజు నా కోసం ఏమైనా చెప్పాడా అమ్మా? చనిపోయే ముందు నా గురించి ఏమైనా మహారాజు గారు అన్నారా అని దుఃఖిస్తూ భరతుడు అడగగానే అప్పుడు కైకమ్మ చెబుతోంది ఈ రకంగా, ఓ భరతా, మీ నాన్నగారు నీ గురించి ఏమీ అనలేదు, కానీ రామా సీతా లక్ష్మణ అంటూ చనిపోయాడు. చనిపోతూ ఇంకా ఏమన్నాడంటే, 14 ఏండ్ల తర్వాత అయోధ్యానగర ప్రవేశము చేసేటటువంటి సీతారామ లక్ష్మణులను చూడగలిగినటువంటి వారు ఎంత అదృష్టవంతులో కదా అని దుఃఖిస్తూ తుదిశ్వాస విడిచాడు మీ నాన్నగారు అని ఈ మాట అనగానే భరతుడికి ఒక్కసారిగా తండ్రిగారి మరణ వార్తతోనే బాగా దుఃఖిస్తూ మనస్సంతా కలిచిపోయింది, మనస్సంతా వికలమైపోయింది. అట్లాంటి దాని మీద మరి కాస్త కారం చల్లినట్టుగా అయింది ఎప్పుడైతే సీతారామ లక్ష్మణులు అయోధ్యానగర ప్రవేశము చేస్తే 14 ఏండ్ల తర్వాత అని ఆ మాట విన్నాడో కైక నోట, వెంటనే మరింత బాగా దుఃఖిస్తూ అడుగుతూ ఉన్నాడు, అమ్మా అదేమిటమ్మా సీతారామ లక్ష్మణులు అయోధ్యానగర ప్రవేశము చేయటమేమిటి? వారు లేరా ఇప్పుడిక్కడ? వారెక్కడికి వెళ్ళారు? దేశాంతరము ఎందుకు వెళ్ళాడు నా రామచంద్రుడు అని ఆర్తితో ఆదురాగా అడుగుతూ ఉంటే అప్పుడు కైకమ్మ అంటుంది, తను చేసింది ఏదో పెద్ద ఘనకార్యమైనట్టుగా ఆ ఘనకార్యాన్ని విని భరతుడు సంతోషిస్తాడేమో అని అనుకొని కైకమ్మ ఈ రకంగా చెబుతోంది, నాయనా భరత, రాముడు నారవస్త్రాలు కట్టుకొని సీతాలక్ష్మణులతో దండకారణ్యానికి వెళ్ళాడు అని అనగానే భరతుడికి ఒక్కసారిగా భయం వేసింది. ఎందుకంటే ఇక్ష్వాకు వంశమంతా కూడా సదాచార సంపన్నమైనటువంటి వంశము కనుక ఆ సదాచారములో ఎక్కడైనా లోపమేర్పడిందా, ఏమైనా అయ్యిందా అని భయపడుతూ, అమ్మా రాముడు ఏం తప్పు చేశాడమ్మా, ఏమైనా దొంగతనం చేశాడా, ఎవరినైనా పీడించాడా, ఎవరినైనా బాధ పెట్టాడా అమ్మా నా రామచంద్రుడు అంటూ అడగటం ప్రారంభం చేశాడు భరతుడు శ్రీరామచంద్రుని గురించి కైకమ్మని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.